తిరుపతి జిల్లా నాయుడుపేటలో అక్రమ ఇసుక రవాణా రోజురోజుకు మితిమీరిపోతోంది. రాత్రి 8 గంటల నుండే స్వర్ణముఖి నదిలో ఇసుక ట్రాక్టర్లు శోభాయమానంగా సందడి చేస్తూ జాతర వాతావరణాన్ని తలపిస్తుంటాయి. ఇసుక రవాణాలో మాత్రం పార్టీలకు అతీతంగా అందరూ కలిసికట్టుగా ఇసుకను కొల్లగొట్టడంలో ఒకే తాటిపైకి ముందుకు సాగుతున్నారు. రాత్రులు ఇసుక నింపుకున్న ట్రాక్టర్ల వేగానికి నాయుడుపేట పట్టణం పోరెత్తిపోతోంది. నిదానంగా వెళ్లమని ఎవరైనా సలహా ఇస్తే మేం వెళ్లేదింతే, మా బళ్లకు బ్రేకులుండవు, మా స్టీరింగ్కి కంట్రోల్ ఉండదు, అడ్డొస్తే ఖేల్ ఖతం, దుకాన్ బంద్ అంటున్నారు డ్రైవర్లు. పోనీ సంబంధిత ఎస్ఈబీ అధికారులకు ఫోన్ చేద్దామని ఎవరైనా ప్రయత్నిస్తే వారి ఫోన్ ఎప్పుడు స్విచ్ ఆఫ్ వస్తుందని, ఒకవేళ అనుకోని సందర్భాల్లో రింగ్ అయినా కనీసం స్పందించడం లేదని ప్రజలు చెప్తున్నారు. వీళ్లకు ఒక బండికి నెలకి 30,000 రూపాయల చొప్పున మామూలు వెళ్తున్నట్టు ప్రజలు గుసగుసలాడుకుంటున్నారు. స్వర్ణముఖి నదిని మొత్తం లోడేశారు. ఒకవైపు అయితే R&B శాఖకు సంబంధించిన వంతెన, మరోవైపు భారత రైల్వే శాఖకు సంబంధించిన వంతెన. వంతెనలకు ఇరువైపులా సుమారు 100 మీటర్ల వరకు ఎలాంటి తవ్వకాలు జరపకూడదని నిబంధనలున్నాయి. కానీ ఇలాంటి నిబంధనలన్నీ తొంగలో తొక్కుతూ ఇసుకాసురులు వంతెనలకు కూతవేటు దూరంలోనే తవ్వకాలు జరిపేసి సుమారు 10 అడుగుల లోతు మేర గుంతలు తీసేశారు. భవిష్యత్తులో స్వర్ణముఖి నది వర్షాల కారణంగా వరద ప్రవాహం జరిగినప్పుడు వంతెన పునాదులు కుంగిపోయే అవకాశం లేకపోలేదు. ఒకవేళ అదే జరిగితే భారీగా ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరుగుతుంది. అప్పుడు తప్పెవరిది అని ప్రశ్నిస్తే సమాధానం ఎక్కడి నుంచి వస్తుంది? తమ స్వార్థం కోసం స్వర్ణముఖి నదిని ఖాళీ చేస్తున్న ఇసుకాసురులదా? నెలనెలా మామూళ్ల కోసం కక్కుర్తిపడి విలువైన భూగర్భ సంపదను స్వార్థపరులకు పనిచేస్తున్న సంబంధిత అధికారులదా? దీనివల్ల వంతెనలకి ప్రమాదం అని తెలిసి కూడా పట్టించుకోని R&B మరియు రైల్వే శాఖలకు సంబంధించిన అధికారులత. ఓ పక్క ప్రభుత్వాలు ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఇసుక రీచులను ఏర్పాటు చేసి సామాన్య ప్రజలకు సైతం ఇసుకను అందుబాటులోకి తెస్తే, మూర్ఖంతో నిండిన కొంతమంది తమ స్వార్థపూరిత లాభాల కోసం ప్రభుత్వ ఆదాయానికి అడ్డుపడుతూ తమ ఆదాయాన్ని మాత్రం అమాంతం పెంచేసుకుంటున్నారు. ఇకనైనా అక్రమ ఇసుక రవాణా అడ్డుకోవాలని స్థానిక అధికారులు ఎలాగో పట్టించుకోరు. మైనింగ్ శాఖ అధికారులైన అవినీతిని ఎండగడుతూ నిజాయితీకి మారుపేరైన తిరుపతి జిల్లా ఎస్పీ పరమేశ్వరరెడ్డి గారైనా స్పందించి తక్షణమే వీటిపై చర్యలు తీసుకోవాలని నాయుడుపేట పట్టణ ప్రజలు అలాగే పరిసర ప్రాంత ప్రజలు కూడా కోరుకుంటున్నారు.
అదేనా?
అన్నా.
నైట్ పెట్రోల్ గురించి రాస్తే వాళ్ళు పుల్లూరు వాళ్ళ బళ్ళు తప్పించి పెడుతుండే.